మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి అందంగా కనిపించాలని కోరుకుంటుంది. సో మన ఫేస్ లో మెయిన్ మనిషిని చూడగానే కనిపించేది ముక్కు. సో ఈ ముక్కుకి సర్జరీస్ లాంటివి ఏముంటాయి? వంకరగా ఉన్నా లేదంటే కొంచెం షేప్ అవుట్ లో ఉన్న వాటిని మంచి షేప్ తీసుకురావాలంటే మెడికల్ పరంగా మనకి ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి అనే విషయాలపై మనకి డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ దాసరి మధు వినయ్ గారు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్లీ చెప్పాలి అంటే చాలా మందికి బ్యూటీ అంటే చాలా ఇష్టం. సో నోస్కి వచ్చేసేపాటికి నోస్ వంకరగా ఉన్నా కానివ్వండి, లేదంటే తప్పడగా ఉన్నా కానివ్వండి, సో దీనికి ఎలాంటి సర్జరీస్ ఉన్నాయి?
అదే అండి, మీరు చెప్పినట్టు నోజ్ అనేది most presenting feature of the face అన్నమాట.
ఎస్.
సో నోస్ బట్టే మన ఫేస్ షేప్ అంతా చేంజ్ అయిపోతుంది. సో నోస్ మామూలుగా దీన్ని నోస్ కరెక్షన్ సర్జరీని రైనోప్లాస్టీ అని పిలుస్తాం మనం.
ఓకే.
సో ఈ రైనోప్లాస్టీ అనేది ఏ పేషెంట్స్లో చేయొచ్చు అంటే ఇది టూ టైప్స్లో కన్సిడర్ చేస్తాం. కాస్మెటిక్ రైనోప్లాస్టీ అని ఉంటుంది ఒకటి, ఫంక్షనల్ కేసెస్ కోసం కూడా చేస్తాం. కాస్మెటిక్ ఎలా అంటే ఇప్పుడు ఫేస్కి అప్రోప్రియేట్గా నోస్ షేప్ ఉండాలి. సో దానికి సపరేట్ పారామీటర్స్ ఉంటాయన్నమాట. సో ఆ పారామీటర్స్ లేనప్పుడు యాస్థెటిక్ అపియరెన్స్ ఉండదు, కాస్మెటిక్ అపియరెన్స్ ఉండదు. సో సింపుల్ సర్జరీ తోటి మనం ఆ నోస్ షేప్ని మన ఫేస్కి తగ్గట్టుగా దాన్ని మార్చుకోవచ్చు.
ఓకే.
సో అది సింపుల్ సర్జరీనే. It will take around 3 to 4 hours of time. So depending upon ఎన్ని కరెక్షన్స్ చేయాలండి. సింపుల్ కరెక్షన్స్ ఉన్నప్పుడు తక్కువలోనే అయిపోతుంది. సో ఎంత కాంప్లెక్స్ కరెక్షన్ ఉన్నప్పుడు అట్లా కొంత టైం పెరుగుతుంది.
ఓకే.
సో ఫంక్షనల్ అంటే ఇప్పుడు ఎవరు కొంతమందికి ముక్కు వంకరగా ఉంటుంది, ఊపిరాడడం ఇబ్బందిగా ఉంటుంది, సెప్టమ్ అనేది ఉంటుంది. ఆ సెప్టమ్ డీవియేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఆ ఊపిరాడడం అవన్నీ ఉంటాయి. సో దాన్ని కూడా మనం తీసుకుంటాం అనమాట. వాళ్ళు చాలా వరకు ఎట్లా అంటే చిన్నప్పుడు కింద పడడం వల్ల కానీ అలా చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి అనమాట. ఆ సెప్టమ్ ఫ్రాక్చర్ అవ్వడం అట్లా అవుతుంది చిన్నప్పుడు, అది మనం అప్పుడు గమనించలేము. అది పెరిగే కొద్దీ అది అదే అలానే వంకరగా పెరుగుతుంది అనమాట. అది వంకరగా పెరిగేటప్పుడు మనకి బోన్ పార్ట్ ఉంటుంది, అది కూడా వంకర అవుతుంది. సో ఇలా మనం డిఫరెంట్ టెక్నిక్స్ యూస్ చేసి దాన్ని మొత్తాన్ని ఒక షేప్ తీసుకొస్తాం.
Okay.
సో పేషెంట్ తగ్గట్టు వాళ్ళ ఫేస్ తగ్గట్టు దాన్ని మనం కరెక్ట్ షేప్కి పేషెంట్ ఎక్స్పెక్టెడ్ షేప్ కూడా తీసుకురావచ్చు.
ఓకే.
సో పేషెంట్కి ఎలా కావాలి తన పేషెంట్ని అడుగుతాము. So what are your expectations అంటే రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమని చెప్తాము.
Okay.
అంటే మరి హీరోలా కావాలి, హీరోయిన్ లా కావాలి అలా కాకుండా, బట్ they can వాళ్ళ ఫేస్ తగ్గట్టు, సో అప్రోప్రియేట్గా వాళ్ళ ఫేస్ తగ్గట్టు అంటే అడుగుతాం అనమాట. మీ ఫేస్ అద్దంలో చూసుకొని మీ ఫేస్కి మీ నోస్ ఎలా ఉంటే మీరు బాగుంటారు అనుకుంటున్నారో అది చెప్పండి అని అడుగుతాం. సో దాన్ని బట్టి we'll plan what to do.
Okay. ఎన్ని టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి?
రైనోప్లాస్టీ అనేది టూ టైప్స్ ఉంటుంది, closed rhinoplasty, open rhinoplasty.
okay.
Close rhinoplasty అంటే ఎలా అంటే అది సింపుల్ టిప్ చేంజెస్ కావాలి మాకు, అంటే నాజల్ టిప్ ఉంటుంది, ఈ టిప్ చేంజెస్ కావాలి, సింపుల్ మెనూవర్స్ కావాలన్నప్పుడు క్లోజ్ టెక్నిక్ చేస్తాం. But majority of the case లో ఓపెన్ టెక్నిక్ వెళ్తాము. ఓపెన్ టెక్నిక్ అంటే ఇక్కడ ఈ కాలుమెల్ల రీజన్ దగ్గర చిన్న కట్ ఇస్తాము, మిగతా కట్ అని లోపలికి ఎక్స్టెండ్ అవుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఈ బేస్ దగ్గర చిన్న కట్ లాగా ఉంటుంది, అది కూడా బై టైం అనమాట, బై 6 months 1 year కల్లా అది కూడా ఫేడ్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
అది అంత అంతగా కనపడదు. సో ఇదే కామనెస్ట్ రైనోప్లాస్టీ చేసేది. సో ఆ మొత్తం స్కిన్ అంతా ఎలివేట్ చేస్తాం అనమాట. మన నోస్ అంటే ఎలాంటిదంటే ఒక టెంట్ లాంటిది అనమాట. సో కింద పిల్లర్స్ ఉంటాయి, కార్టిలేజ్ పిల్లర్ ఉంటుంది, బోనీ పిల్లర్ ఉంటుంది. సో ఆ పిల్లర్ మాడిఫై అయినప్పుడు మన నోస్ కూడా షేప్ మాడిఫై అవుతుంది, సింపుల్. సో మనం దాన్ని లిఫ్ట్ చేసి కింద ఆ పిల్లర్స్ ని చేంజ్ చేస్తాం.
ఓ
సో వీళ్ళు మన తగ్గట్టు దూరంగా ఉన్న వాటిని దగ్గర తీసుకురావడం, షార్ప్ చేయడము. సో ఇలా ఇలా చేయడం వల్ల మనకు కావాల్సినట్టు నోస్ కరెక్ట్ చేయొచ్చు.
ఓకే, వన్స్ సర్జరీ అయిన తర్వాత ఎన్ని రోజుల వరకు కేర్ తీసుకోవాలి? మెడికేషన్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఓకే, జనరల్లీ రైనోప్లాస్టీ చేసిన తర్వాత మోస్ట్ ఆఫ్ the cases లో బోన్ బ్రేక్ చేయాల్సి వస్తుంది. సో బోన్ షార్ప్ చేయడం చాలా వరకు ఈ పార్ట్ షార్ప్ గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు అనమాట. So aesthetics line, dorsal aesthetic lines అని ఉంటుంది. సో అలా ఆ కర్వ్ ఇవ్వడానికి, ఇలా దగ్గర ఇలా షార్ప్ చేయడానికి వీటికి ఆ బోన్ బ్రేక్ చేస్తాం. ఆస్టియోటమీస్ అంటాం వాటిని. అది కూడా లోపల నుంచే చేస్తాం, బయట నుంచి ఏమి కనిపించదు.
ఓకే.
సో ఆ బోన్స్ ఫ్రాక్చర్ చేసినప్పుడు వాటిని మనకు కావాల్సిన షేప్ లో మోల్డ్ చేసి దాన్ని అక్కడ హోల్డ్ చేసి పెడతాం. సో స్ప్లింట్ యూస్ చేస్తాం, నాజల్ స్ప్లింట్ యూస్ చేస్తాము. ఆ స్ప్లింట్ ఒక వన్ వీక్ వరకు ఆ స్ప్లింట్ పెడతాము. తర్వాత నేనైతే నెక్స్ట్ 3 వీక్స్ కోసం నైట్ టైం స్ప్లింట్, అంటే పడుకున్నప్పుడు ఏం దెబ్బ తాకకుండా అట్లా నైట్ టైం స్ప్లింట్ పెడతాను. సో అలా ఒక 3-4 వీక్స్ నాజల్ స్ప్లింట్ అది వాడాల్సి ఉంటుంది. మెడిసిన్స్ అన్ని 1 వీక్ వరకే. సో పెయిన్ కోసం ఇస్తాము, యాంటీబయాటిక్స్ ఇస్తాము, స్వెల్లింగ్ కంట్రోల్ చేయడానికి 3 డేస్ స్టీరాయిడ్ కోర్స్ అలా ఇస్తాము.
ఓకే.
సో ఇలా అంతే.
ఓకే, అంటే వన్స్ సర్జరీ అయిన తర్వాత నోస్ కి ఒకవేళ ఇంజురీ అయితే అదే పార్ట్ లో ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్? అంటే మళ్ళీ మనకి సర్జరీ చేసే ఛాన్సెస్ ఉంటాయా ఉండవా?
ఉంటాయండి, అలా ఏం లేదు. సో ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత అట్లీస్ట్ 1 to 2 months వరకు జాగ్రత్తగా ఉండమని చెప్తాము, దెబ్బలు తాకకూడదు. ఎందుకంటే ఇనీషియల్ బోన్ అప్పుడప్పుడు హీల్ అవుతుంటుంది, ఇలా ఉంటుంది కదా. సో అందుకు కూడా ఈ స్పెక్స్ కూడా లైట్ వెయిట్ స్పెక్స్ పెట్టుకోమని చెప్తాము. సో ఎలాంటి ఇంజరీ కాకుండా చూసుకోమని చెప్తాము. అయినా కూడా చేయొచ్చు. బట్ రైనోప్లాస్టీ అయిన తర్వాత we wait at least for some time. ఏదైనా ట్రామా అయిందంటే, యాక్సిడెంట్ అలా అయింది, ట్రామా అయిందంటే we can go immediately for surgery. లేదు ఏమన్నా మనకి ఇంకా కొద్దిగా చేంజెస్ కావాలి ఇలా అంటే అయినా ఒక అట్లీస్ట్ ఆ స్వెల్లింగ్ అనేది ఉంటుందండి.
ఓకే.
ఫేస్, మన ఫేస్ కి చాలా బ్లడ్ సప్లై ఎక్కువ ఉంటుంది. సో ఈ బ్లడ్ సప్లై ఎక్కువ ఉండడం వల్ల స్వెల్లింగ్ అంత తొందరగా తగ్గదు నోస్ కి. So majority around 70 to 80% of swelling 3 weeks తగ్గిపోతుంది. ఆ సబ్టిల్ స్వెల్లింగ్ ఉంటుంది కొద్దిగా, ఆ స్వెల్లింగ్ మొత్తం పోయి నోస్ బాగా ఫ్రీగా ఉండి మనకు కావాల్సిన షేప్ అంతా కనపడడానికి, అంటే మేము ఆన్ టేబుల్ చేసినప్పుడు ఆ షేప్ ఏదైతే ఉంటుందో అది రావడానికి మీకు అట్లీస్ట్ 6 months 9 months ఆగమని చెప్తాం. సో అలా ఏమైనా రీచేంజ్ కావాలి అలా అన్నా కూడా అప్పుడు అనిపిస్తుంది అనమాట. బట్ డౌన్ the time ఆ స్వెల్లింగ్ తగ్గిన తర్వాత అర్థమవుతుంది, okay it is in shape అని చెప్పేసి. సో
ఓకే, సో అంటే వన్స్ మనకి సర్జరీ అయిన తర్వాత ఫ్యూచర్ లో వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ లాంటివి వస్తాయా?
మెజారిటీ అంటే first surgery is best surgery అండి రైనోప్లాస్టీలో.
Yeah, okay.
We all plastic surgeons, every one, we maintain that dictum. So rhinoplasty చేసేటప్పుడు ఫస్ట్ సర్జరీలోనే మెజారిటీ జాగ్రత్త జాగ్రత్తగా ఏమైతే కావాలో, ఎలాంటి అయితే కావాలో చూసి చేస్తాం. సో రీడూ సర్జరీస్కి వెళ్లకుండా we'll do all the things. ఒకవేళ రీడూ సర్జరీ అలా కావాలి అన్నా కూడా we can do it. Redo rhinoplasty చేస్తాము. అదే చెప్పాను కదా, 6 to 9 months వరకు ఆగి 9 months తర్వాత చేస్తాం. సో కరెక్షన్స్ అనేవి it is we can do. ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా we can correct it.
Okay. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ఈ సర్జరీస్ కూడా ఫెయిల్ అయిన వార్తలు మేము వింటూనే ఉన్నాము. సో ఏ సిచ్యువేషన్ లో, ఏ కండిషన్ లో ఈ సర్జరీ అనేది ఫెయిల్ అవుతుంది?
అంటే to say mostly untrained surgeon, this is the common thing which I mean చూసే థింగ్ ఏంటంటే అన్ట్రైన్డ్ సర్జన్స్. సో ఇలా వాళ్ళ దగ్గర చేయించుకున్నప్పుడు అంటే కొన్ని కొన్నిసార్లు అదొక డాక్టర్ ఫ్యాక్టర్, పేషెంట్ ఫ్యాక్టర్. అంటే doctor Factor is untrained అలా.
yeah.
పేషెంట్ ఫ్యాక్టర్ ఎలా అంటే మెజారిటీ మనం రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ తో ఉండాలి. చెప్పాను కదా, రైనోప్లాస్టీలో చాలా వరకు అదే మా పేషెంట్ ఫస్ట్ అదే చెప్తాం, keep a realistic expectations.
యా.
Me face తగ్గట్టు మీరు చూసుకోవాలి. మనము కొంతమంది ఎలా వస్తారంటే we want some celebrity type of look అలా అంటే చూస్తాం, పేషెంట్స్ రెగ్యులర్ చూస్తాం.
యా.
They ask, మాకు డైరెక్ట్ గా మొబైల్లో ఇలా పిక్చర్ చూసి చూపిస్తారనమాట. మేము అలా చెప్తాం, so is it possible or not. ఇప్పుడు మనకి నోస్ పెద్దగా ఉంది, so we can shrink it down, చిన్నగా చేయొచ్చు, కానీ లిమిటేషన్ అనేది ఉంటుంది కదా, so we can't do that.
అవును.
So అలా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అలా ఉన్నప్పుడు కూడా ఇష్యూస్ హ్యాపెన్ అనమాట. So these are the most two common thing, these two common things happen. అంటే మనం నార్మల్గా స్మోకర్స్ లో అలా హీలింగ్ కొద్ది టైం పడుతుంది, స్వెల్లింగ్ తగ్గడానికి టైం పడుతుంది, అలా అంతే. అంతకు మించి రైనోప్లాస్టీలో పెద్ద కాంప్లికేషన్స్ అయితే మేము we are not gone through.
So మీ దగ్గరకు వచ్చే ఎక్కువ పేషెంట్స్ ఎవరు ఉంటారు? అంటే మనకు తెలిసినంత వరకు రంగుల ప్రపంచం అంటే సినీ ఫీల్డ్, సీరియల్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఈ సర్జరీస్ కి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. సో common people కూడా ఈ సర్జరీస్ కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారా?
Okay, ఇస్తున్నారండి. See, now we're in digital world now, so <laughs> I think everyone want look beautiful now.
Yeah.
So ముందులా కాదు, things have change since past 10 years, things have change randomly. So ఇప్పుడు అందరూ even anyone we're doing, we want look beauty and it is not wrong.
Yeah. Yes.
So అందం కనపడడం తప్పు కాదు. So it is like a fundamental thing, when we can we could మనం చేయొచ్చు.
అవును.
సో వస్తుంటారు ఎక్కువ సాఫ్ట్వేర్ అందరూ వస్తారండి, ఇట్లా అలా ఏం లేదు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వస్తుంటారు, నార్మల్ డాక్టర్స్ కూడా చేసాం చాలా. సో ఇలా ఇంకా నార్మల్ గానే ఎక్కువ ఉన్న వాళ్ళు, so they want look more beautiful కాబట్టి we see celebrities and these people also. But everything privacy, everything is maintain, confidence, patient doctor confidentiality ఉంటుంది కాబట్టి nothing will be, information will be spilled and it is a safe surgery and we can do it.
Okay.
అదే చూసి అన్ని పారామీటర్స్ చూసుకొని చేస్తాం.
Okay, right. Thank you so much.
Thank you, thank you.